ఇప్పుడు మన దోసకాయ బంగాళదుంప మసాలా కర్రీకి మనం ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకున్నామండి. దానికి ముందుగా పాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఒక నాలుగు లవంగాలు, మూడు యాలకులు, ఒక పది మిరియాలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఈ రా స్పైసెస్ అన్నీ వేసేసుకుందాం. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకుందాం. వీటిని ఒక నిమిషం పాటు వేపుకుందామండి. ఒక నిమిషం అయిపోయిందండి. మనం వేసిన ధనియాలు, రా స్పైసెస్ అన్నీ చక్కగా వేగాయి. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, ఒక చిన్న సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలు కట్ చేశాను, ఆ ముక్కలు వేసుకుందాం. ఒక పెద్ద సైజు టమాటాని ఇలా ముక్కలు చేశాను, ఇవి కూడా వేసుకుందాం. ఒక హాఫ్ ఇంచు అల్లం ఇలా సన్నగా తరుక్కొని వేసేసుకుందాం. ఇప్పుడు ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కలను అన్నిటినీ స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం అయిపోయిందండి. మనం వేసినటువన్నీ చక్కగా ఫ్రై అయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక ఐదు నిమిషాలు చల్లార పెట్టుకుందాం వీటిని. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఒక చిన్న సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుందాం. ఇందులోనే ఒక నాలుగు పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని మరీ ఫ్రై కాకుండా ఒక రెండు నిమిషాలు ఆ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఈ రకంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న సైజు టమాటాని ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఈ టమాటా ముక్కల్ని కూడా వేసుకుందాం. రుచికి సరిపడినంత సాల్టు, ఒక అర టీ స్పూను పసుపు, ఒక టేబుల్ స్పూను కారం. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఒక రెండు వందల గ్రాములు దోసకాయ ముక్కలు ఇందులో వేసుకుందాం. రెండు వందల గ్రాములు బంగాళదుంప ముక్కలు. బంగాళదుంప ముక్కలు కానీ దోసకాయ ముక్కలు కానీ ఇలా కట్ చేశానండి. మనం చేసే ఈ కర్రీకి ఇలా కట్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది.
కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక అర లీటర్ వాటర్ పోసుకుందాం. మూత పెట్టి స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఎనిమిది నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఇప్పుడు ముందుగా మనం వేపు పెట్టుకున్న ఈ మసాలా ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఎనిమిది నిమిషాలు అయిపోయిందండి. బంగాళదుంపలు దోసకాయ ముక్కలు అయితే చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు రెబ్బలు కరివేపాకు, కొద్ది కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. దోసకాయ బంగాళదుంప మసాలా కర్రీ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర చల్లుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారా, మీరు కూడా ఎప్పట్లా రొటీన్లా కాకుండా ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రోటీలోకి, పుల్కాలోకి, చపాతీలోకి, రైస్లోకి, దేంట్లోకైనా కమ్మగా ఉంటుందండి. చూసారా, కావాల్సినంత గ్రేవీ వచ్చింది. పిల్లలు కూడా దోసకాయ తినే వాళ్ళు ఉంటే ఇలాగ రెండు మిక్స్ చేసి బంగాళదుంప దోసకాయని ఇలా కర్రీ చేస్తే కమ్మగా తినేస్తారు. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.